హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు రామసేనుడి నిర్ణయం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంతటి నిశిరాత్రి వేళ విషసర్పాలు, గుడ్లగూబలు, నక్కల కఠోరమైన ఊళలతో భయానకంగా ఉన్న ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నీకు బద్ధ శత్రువైన వాడికి కూడా నీ మీద జాలి కలుగుతుంది. ఇంతకు నువ్వు ఇన్ని శ్రమల కోర్చి సాధించదలిచిందేమిటో సూచనప్రాయంగా కూడా తెలియరావటం లేదు. పూర్వము రామసేనుడనే రాజు రాజ్యంలోని రెండు ముఖ్య నగరాలకు తాను నియమించిన అధికారుల పాలన ఎలా ఉన్నది ప్రత్యక్షంగా తెలుసుకునేటందుకు మారువేషంలో వెళ్ళి నానా ఇక్కట్లకు గురై చివరికి వాళ్ల శక్తి సామర్థ్యాల గురించిన అంచనా విషయంలో ఏమాత్రమూ సందర్భ శుద్ధి లేని నిర్ణయాలు తీసుకున్నాడు. నేనా రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు ప్రమోద దేశాన్ని రామసేనుడనే రాజు పాలించేవాడు. ఆయన నిరంతరము మామూలు ప్రజల కష్ట సుఖాల గురించే ఆలోచిస్తూ వారికి మేలు కలిగించే మంచి పనులెన్నో చేశాడు. అంతటితో తృప్తి చెందక తాను సమకూర్చిన సదుపాయాలు సక్రమంగా చేరవలసిన ప్రజలకు చేరుతున్నాయా లేదా అని తెలుసుకునేటందుకు చారులను నియమించేవాడు. ఒక్కోసారి తనే మారువేషంలో వెళ్ళి ఆరా తీసేవాడు. అలా ఒకసారి రామసేనుడు మారువేషంలో భాగ్యపురానికి వెళ్ళాడు. అక్కడ ఏ నోట విన్నా భాగ్యపురం అధికారి దివ్యదత్తుడు గురించిన పొగడ్తలే వినపడ్డాయి. ప్రజలు తన పేరును కూడా మరచి దివ్యదత్తుణ్ణే పొగుడుతూ ఉంటే రామసేనుడి మనసుకు కష్టంగా తోచింది. ఆయన రాజధానికి తిరిగి వెళ్ళాక కొందరు చారులను పిలిచి, భాగ్యపురం అధికారి దివ్యదత్తుడికి పొగడ్తలంటే చాలా ఇష్టంలా ఉంది. ప్రజలు తనను పొగిడేందుకే అతడు రాజధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడని నాకు అనుమానం కలుగుతున్నది. మీరు వెళ్ళి అతడి తప్పులు తెలుసుకుని రండి అని పంపాడు. చారులు వెళ్ళి వారం రోజుల్లో తిరిగి వచ్చి, ప్రభు, దివ్యదత్తుడు ప్రభుభక్తి పరాయణుడు. ఏ పని చేసినా తమరి పేరు మీదగానే చేస్తాడు. అతడు కలిగించే సౌకర్యాలు గొప్పగా ఉన్న కారణంగా ప్రజలు కృతజ్ఞతతో దివ్యదత్తుడిని పొగుడుతున్నారే తప్ప రాజధనాన్ని దుర్వినియోగం చేయటం కారణం కాదు అని చెప్పారు.
రామసేనుడికి ఇంకా నమ్మకం కలగలేదు. దివ్యదత్తుడు చారులకు కూడా లంచమిచ్చి ఉండవచ్చునన్న అనుమానం కలిగింది. తానే దివ్యదత్తుణ్ణి స్వయంగా పరీక్షించాలనుకున్నాడు. అందుకని ఆయన పరదేశీలా మారువేషం వేసుకుని భాగ్యపురం వెళ్ళాడు. అక్కడ ఒక సత్రంలో బస చేసి ఆ సాయంత్రము సత్రం అధికారితో, అయ్యా, నా వద్ద పదివేల వరహాలున్నాయి. రాత్రి సమయంలో నగర సంచారం చేస్తూ నగరం ఎంత అందంగా ఉంటుందో చూడాలని ఉంది. నా వరహాల మూటని మీ వద్ద ఉంచి వెళ్ళేదా అని అడిగాడు. ఇది దివ్యదత్తుడి అధికారంలో ఉన్న నగరం. ఇక్కడ దొంగల భయం ఉండదు. నీవు డబ్బుని సత్రంలోని నీ గదిలో వదిలి వెళ్ళవచ్చును, నా వద్ద దాచుకోవచ్చును, మీ వెంట ఉంచుకోవచ్చును కూడా అన్నాడు సత్రం అధికారి. రామసేనుడు వరహాల మూటను తీసుకుని నగర విహారానికి బయలుదేరాడు. నగర వీధులన్నీ దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతూ అది రాత్రి కాదు పట్టపగలా అన్న భ్రమ కొల్పేలా ఉన్నాయి. కొన్ని వైద్యశాలలు, రక్షక భట గృహాలు తెరిచి ఉండటం గమనించిన రామసేనుడు దివ్యదత్తుణ్ణి మనసులోనే అభినందించుకోకుండా ఉండలేకపోయాడు. అయినా ఆయన పరీక్ష ఇంకా ముగియలేదు. రామసేనుడు తన వద్ద ఉన్న వరహాల మూటను నగర వీధుల్లో ఒకచోట ఉంచి అక్కడ్నుంచి వెళ్ళబోతూ ఉండగా ఎక్కడ్నుంచో ఏ ఆగు అన్న కేక వినబడింది. ఆశ్చర్యంతో ఆగిపోయిన రామసేనుడు ముందుకు ఒక రక్షక భటుడు వచ్చి, నువ్వీ మూటను ఇక్కడ ఎందుకు వదిలావు? అందులో విషపదార్థాల్లాంటివి ఏమీ లేవు కదా అని అడిగాడు. అది నా ఇష్టం, అయినా నన్నీ ప్రశ్న అడగటానికి నువ్వెవరువు అన్నాడు రామసేనుడు లేని కోపాన్ని నటిస్తూ. నేను రక్షక భటుణ్ణి. నగర వీధుల్లో ఏ అల్లర్లు జరగకుండా రహస్యంగా ఉండి గమనిస్తూ ఉంటాను. అది నా బాధ్యత అన్నాడు రక్షక భటుడు. భటుడికి దొరకకూడదని పరుగు పుచ్చుకున్నాడు రామసేనుడు. భటుడు ఆయన్ని తరుముతూ వెళ్ళాడు. ఒకచోట రాజుకు కాలు జారి క్రింది పడటంతో తలకు దెబ్బ తగిలి వెంటనే స్పృహ తప్పింది. రక్షక భటుడు గట్టిగా ఈలవేశాడు. అప్పుడు నాలుగు మూలల నుంచి మరికొందరు భటులు వచ్చారు. రామసేనుణ్ణి వైద్యశాలకు చేర్చారు. వైద్యుడు రాజు పరిస్థితిని చూసి దెబ్బ గట్టిగా తగిలింది అంటూ తగిన చికిత్స చేసి తగిలిన దెబ్బకి కట్టుకట్టాడు. రామసేనుడు స్పృహ వచ్చాక, ప్రతి సామాన్య పౌరుడికి ఈ నగరంలో ప్రాణరక్షణ ఉండటం చాలా గొప్ప విశేషం. ఈ ఏర్పాట్లన్నీ చేసిన దివ్యదత్తుడి దర్శనమయ్యే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అన్నాడు. భటుల ద్వారా జరిగింది విన్న దివ్యదత్తుడు కొద్దిసేపటికి వచ్చి రామసేనుణ్ణి పలకరించి డబ్బు మూటను వీధిలో వదిలిపోవటాన్ని గురించి ప్రశ్నించాడు. అప్పుడు రాజు, నేనీ నగరంలో నీ పాలన ఎలా ఉందో పరీక్షించాలని మారువేషంలో వచ్చిన మహారాజు రామసేనుణ్ణి. ప్రజలకు అన్ని విధాలా భద్రత కల్పించడంలో నువ్వు చేస్తున్న కృషిని అభినందిస్తున్నాను అన్నాడు.
దివ్యదత్తుడు వెంటనే ఆయన ముందు మోకరిల్లి, ప్రభు, నన్ను పరీక్షించాలన్న ప్రయత్నంలో తమ ప్రాణాలకి ప్రమాదం తెచ్చే పరీక్షలు మాత్రం చేయకండి అన్నాడు వినయంగా. రామసేనుడు దివ్యదత్తుణ్ణి మరొకసారి అభినందించి రాజధానికి తిరిగి వెళ్ళాక అతన్ని పిలిపించి ఘనంగా సన్మానించాడు. అది చూసి ఇతర నగరాల అధికారులందరూ దివ్యదత్తుడిలాగే తమ నగరాల్ని తీర్చిదిద్ది సన్మానం పొందాలనుకున్నారు. అయితే సౌభాగ్యపురం అధికారి భవ్యవర్మకు మాత్రము సన్మానం వెంటనే పొందాలన్న కోరిక పుట్టింది. ఈ భవ్యవర్మ విలాస పురుషుడు. ప్రజల యోగక్షేమాలు అతడికి అంతగా పట్టవు. మహారాణికి దగ్గర బంధువన్న కారణంగా రామసేనుడు అతడికి పదవినివ్వక తప్పలేదు. భవ్యవర్మ మహారాణిని కలుసుకొని, నా నగరంలోనూ ప్రజలకు సకల సౌకర్యాలు ఉన్నాయి. దివ్యదత్తుడికి లభించిన గౌరవము నాకు లభించకపోవటం చిన్నతనంగా ఉంది. మీరు మహారాజుకి ఒకసారి నగర సందర్శనం చేయవలసిందిగా చెప్పండి. నేనెంత సమర్థుడినో ఆయనే స్వయంగా చూస్తారు అన్నాడు. రాణి ఈ విషయము రాజుకు చెప్పింది. ఆయన రాణితో, అలాగే, నేనొక వారం రోజుల్లో వెళతాను. ముందుగా చెప్పి వెళితే భవ్యవర్మ తగిన జాగ్రత్తలు తీసుకుంటాడు. ఈ విషయం నువ్వు రహస్యంగా ఉంచు అన్నాడు. వారం రోజుల తర్వాత రాజు తన భటుడినొకడిని పరదేశీ వేషం వేసి సౌభాగ్యపురం పంపాడు. తను నాగరికుడి వేషంలో పరదేశీ వేషధారిని అనుసరించాడు. ఆ పరదేశీనే మహారాజని భ్రమపడిన భవ్యవర్మ అతడికి నగరంలో ఎనలేని మర్యాదలు జరిగే ఏర్పాట్లు చేశాడు. పరదేశీ వేషగాడు రాత్రిపూట నగర సంచారం చేస్తూ డబ్బు విడిచిపెడితే రక్షకభటుడు అతణ్ణి పట్టుకొని స్పృహ తప్పించి వెంటనే వైద్యశాలకు చేర్చాడు. ఈలోగా నాగరికుడి వేషంలో ఉన్న రామసేనుడు తనకు విషజ్వరం సోకిందని వైద్యశాలకు వెళితే అక్కడ అందరూ పరదేశీకి మర్యాదలు చేసే ఏర్పాట్లలో ఉన్నారు. ఒక భటుడు రామసేనుడితో నెమ్మదిగా, నగరంలోని వైద్యశాలల్లో సమర్థులైన వైద్యులు లేరు. నెల జీతాలిక్కడ సక్రమంగా అందవని అంతా భాగ్యపురం వెళ్ళిపోయారు. కొద్దిమంది ప్రజ్ఞావంతుల సేవలు కేవలము భవ్యవర్మకే అందుతాయి. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే వెంటనే భాగ్యపురం వెళ్ళు అని సలహా ఇచ్చాడు. రామసేనుడు రాజధానికి తిరిగి వెళ్ళి మహారాణికి జరిగిందంతా చెప్పి, భవ్యవర్మకు నగరపాలనలో ఏమాత్రమూ సమర్థత లేదని నీకూడా తెలుసునని నాకర్థమైంది. బంధుప్రీతి గదా, అందుకే మారువేషంలో నా రాక గురించి అతడికి ముందుగా వార్త అందేలా చేశావు అన్నాడు నవ్వుతూ. రాణి ఆశ్చర్యపోయి, భవ్యవర్మకు ముందుగా వార్త పంపడం లాంటిది నేనేం చేయలేదు. మీరు మారువేషంలో సౌభాగ్యపురం వెళ్ళబోతున్న సంగతి నాతో చెబుతున్నప్పుడు నా చెలికత్తెల్లో ఎవరో చాటుమాటుగా ఉండి విని ఈ వార్త భవ్యవర్మకు చేరవేసి ఉంటారు. నేను ఈ పని చేసిందెవరో విచారించి తగు విధంగా శిక్షిస్తాను అన్నది.
రామసేనుడు ఇందుకు అభ్యంతరం చెబుతూ, దేవి, అలా శిక్షించడం లాంటి పని మాత్రం చేయకు. భవ్యవర్మ నీ బంధువు గనక అతడికి అంతో ఇంతో మేలు చేసి నీ మెప్పు పొందాలని ఆ పని చేసి ఉంటారు అని అన్నాడు. ఆ తర్వాత వారం తిరక్కుండానే రామసేనుడు భాగ్యపురం అధికారి దివ్యదత్తుణ్ణి సౌభాగ్యపురానికి, సౌభాగ్యపురం అధికారి భవ్యవర్మను భాగ్యపురానికి అధికారులుగా నియమించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామసేనుడు భవ్యవర్మ దివ్యదత్తుల శక్తి సామర్థ్యాలను సరిగ్గా అంచనా వేయలేకపోయాడనేది అతడు చేసిన మార్పుల ద్వారా తెలుస్తూనే ఉన్నది కదా. చక్కని పరిపాలనతో ప్రజాభిమానాన్ని చూరగొన్న దివ్యదత్తుణ్ణి సౌభాగ్యపురం అధికారిగా నియమించడము, ప్రజల సమస్యలను పట్టించుకోక విలాస జీవితం గడిపే భవ్యవర్మను భాగ్యపురం అధికారిగా నియమించడము ఏమాత్రమూ సందర్భ శుద్ధిలేని అనాలోచిత నిర్ణయమే కదా. ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు రామసేనుడి నిర్ణయము ముఖ్యంగా భాగ్యపుర సౌభాగ్యపుర ప్రజలను దృష్టిలో ఉంచుకొని చేసినది. ఎంతో కాలంగా దివ్యదత్తుడి అధికారంలో సర్వ సౌఖ్యాలు అనుభవిస్తున్న భాగ్యపుర ప్రజలు కొత్తగా నియమించబడిన భవ్యవర్మ విలాస జీవితాన్ని, ప్రజల బాగోగుల గురించి పట్టించుకోకపోవటాన్ని ఎంతో కాలము సహించరు. వాళ్ళు తమ దుస్థితి గురించి తప్పకుండా రాజు దగ్గర మొరపెట్టుకుంటారు. అప్పుడు భవ్యవర్మని పదవి నుంచి తొలగించవచ్చు. ఆ స్థితిలో రాణి కూడా అందుకు తప్పక అంగీకరిస్తుంది. ఇక సౌభాగ్యపురానికి కొత్త అధికారిగా నియమించబడిన దివ్యదత్తుడు ప్రజల యోగక్షేమాల విషయంలో తగు శ్రద్ధ తీసుకుని త్వరలోనే సౌభాగ్యపురాన్ని భాగ్యపుర స్థాయికి కూడా అభివృద్ధి చేయగలడు. ఇలా ఆలోచించే రామసేనుడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. కనుక అందులో సందర్భశుద్ధి లేకపోవటము అనాలోచితం అంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు మేక నవ్వు ఏడుపు. పూర్వాచార పరాయణుడు పరమభక్తుడు అయిన ఒక గృహస్థు యజ్ఞం చేయ తలపెట్టాడు. యజ్ఞం చేస్తే పుణ్యం ప్రాప్తిస్తుందని, మనోవాంఛితాలు సిద్ధిస్తాయని ఆ కాలంలో విశ్వసించేవారు. ఆ గృహస్థుడు చేయదలిచిన యజ్ఞానికి బలి ఇవ్వటానికి ఒక మేక కావలసి వచ్చింది. ఆ గృహస్థు ఒక గురువు తన పూర్వ శిష్యుడైన ఒక సంపన్నుడి దగ్గరికి వెళ్ళి ఒక మేకను అడిగి తీసుకురమ్మని ఇద్దరు శిష్యుల్ని పంపాడు. ఇద్దరు శిష్యులు అలాగే వెళ్ళి సాయంకాలానికి ఒక బలిసిన మేకను వెంటబెట్టుకుని వచ్చారు.
మరునాటి ప్రాతకాలంలోనే యజ్ఞానికి సన్నాహాలు ఆరంభమయ్యాయి. యజ్ఞానికి సంబంధించిన ఇతర ఏర్పాట్లని చూస్తున్న గురువు శిష్యుల్ని పిలిచి మేకను తీసుకుని వెళ్ళి కొండ పాదతలంలో ఉన్న కొలనులో శుభ్రంగా స్నానం చేయించి మెడకి పూలదండను అలంకరించి తలకు పసుపు కుంకుమలు రాసి పట్టుకుని రండి అని ఆజ్ఞాపించాడు. ఇద్దరు శిష్యులు మేకను పట్టుకుని నడిచారు. మరిద్దరు వారితో కలిసి మేకను కొలను వద్దకు తీసుకుని వెళ్లారు. ఇద్దరు మేకకు స్నానం చేయించారు. ఇద్దరు కొలను గట్టున ఉన్న చెట్ల నుంచి పూలు కోసి మాల కట్టారు. స్నానం చేయించాకనే మేకను గట్టుకు లాక్కొని వచ్చి మాల వేస్తున్నప్పుడు ఒక వింత జరిగింది. ఆ మేక మనిషిలా నవ్వింది. మేక నవ్వు విని శిష్యులు హడలిపోయారు. మేక రెప్పలల్లారుస్తూ వాళ్ళకేసి చూసింది. వాళ్ళు తన నవ్వును విని బెదిరి ఉన్నారని గ్రహించింది. శిష్యులకి ఏం చేయటానికి తోచక ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ ఉండగా మళ్ళీ ఒక విచిత్రం జరిగింది. ఇప్పుడు మేక మనిషిలా ఏడ్చింది. ఒక శిష్యుడు పరుగు పరుగున గురువు దగ్గరికి పోయి మేక నవ్విన సంగతి భయం భయంగా వివరించాడు. అంతా విన్న గురువు ఆ జీవినేదో ఆవహించినట్లు ఉన్నది అన్నాడు తల పంకిస్తూ. యజ్ఞానికి బలి ఇవ్వటానికి ఆ మేక పనికి వస్తుందా రాదా అన్న అనుమానము గురువుకు కలిగింది. శిష్యుడు దారితీయగా కొలను కేసి నడిచాడు. గురువు రాగానే మేక ఆయన్ని తదేకంగా చూడసాగింది. దాని కళ్ళు వింతగా మెరుస్తున్నాయి. మరో క్షణమే ఎవ్వరూ ఎదురుచూడని మరొక పెద్ద విచిత్రం జరిగింది. మేక వింతైన మానవస్వరంతో, అవును, నువ్వు ఊహించింది నిజమే. నీ వంటి గృహస్థు ఆత్మనే నేను ఈ మేకను ఆశ్రయించి ఉన్నాను. అయితే ఇది నాకు మొదటి అనుభవం కాదు. ఇంతకు పూర్వము నాలుగు వందల తొంభై తొమ్మిది సార్లు నాకు ఇలాంటి అనుభవమే ఎదురైంది. నీలాంటి పరమ భక్తులు యజ్ఞం చేసి బలి ఇచ్చిన నాలుగు వందల తొంభై తొమ్మిది మేకలను ఆవహించాను. అలా ఆవహించి దాదాపు మేకల బతికే బతికాను. బలి అయ్యే బాధను అనుభవించాను. ఎందుకో తెలుసా అని గురువును అడిగింది. తెలీదు అన్నాడు గురువు భయంతో వణుకుతూ. ఒకానొకప్పుడు సంపన్న గృహస్థుడిగా ఉన్న నేను ఇప్పుడు నువ్వు చేస్తున్నట్లు యజ్ఞం చేయ తలపెట్టి ఒక మేకను బలి ఇచ్చాను. ఆ కారణంగా ఆ యజ్ఞానికి బలి అయ్యే మేక బాధను ఐదు వందల సార్లు స్వయంగా అనుభవించవలసి వచ్చింది. ఇదే నా ఆఖరి వంతు. దానిని తలుచుకునే విముక్తి కలగబోతున్నందుకు ఆనందంతో నవ్వాను అని వివరించింది మేక ఉత్సాహంతో తల ఆడిస్తూ.
ఈ మేక జన్మ నుంచి విముక్తి కలుగుతున్నందుకు నవ్వావు, బాగానే ఉంది. మరెందుకు ఏడ్చావు అని అడిగాడు గురువు కాస్త స్థిమితపడి. అందుకు కారణం తెలుసుకోవాలని ఉందా? చెబుతాను విను. నీ విధిని తలుచుకునే ఏడ్చాను. మరణించినాక నువ్వు కూడా నాలాగే ఈ శిక్షను ఐదు వందల సార్లు అనుభవించాలి కదా, దాన్ని తలుచుకునే ఏడ్చాను. సరే, అది నీ కర్మ. ఇంకా కాలయాపన దేనికి? పద, యజ్ఞవాటికకు వెళదాం. వీలైనంత శీఘ్రంగా నా తలను నరికి నాకు పాప విముక్తి కలిగించు అని వేడుకున్నది మేక. అయితే గురువు యజ్ఞాన్ని జరపాలనే సంకల్పాన్నే వదులుకున్నాడు. నువ్వు ఇక్కడ యథేచ్ఛగా తిరగవచ్చు, నీ ప్రాణాలు తీయటం నాకిష్టం లేదు అన్నాడు మేకతో. అయ్యయ్యో వద్దొద్దు, నన్ను వెంటనే చంపేయ్. మేక చావుతో నాకు విముక్తి కలుగుతుంది. బహుశా నేను మళ్ళీ మనిషి జన్మనెత్తినట్లయితే మేకలను బలి ఇవ్వటం కన్నా ఉత్తమమైన పనులు చేయగలను. కాబట్టి కాలయాపన లేకుండా నన్ను వెంటనే బలి ఇవ్వు అని మేక ప్రార్థించింది. వీలుకాదు, నేనా పని చేయలేను అన్నాడు గురువు నిష్కర్షగా. అయినా ఈరోజే నాకు విముక్తి కలగటం ముందే నిర్ణయించబడింది కనుక నువ్వు బలి ఇవ్వకపోతే ఏ పులో నన్ను చంపి తింటుంది అన్నది మేక. గురువు ఎలాంటి సమాధానము ఇవ్వలేదు. ఆ సమయంలో హఠాత్తుగా ఆకాశము మేఘావృతమైపోయింది. కొలను చుట్టూ ఉన్న చెట్లను పెకిలించే విధంగా తుఫానుల పెనుగాలులు వీచసాగాయి. చూస్తుండగానే గాలికి చెట్ల కొమ్మలు విరిగి పడసాగాయి. కొన్ని చెట్లు ఫెళఫెళ రావాలతో అలాగే నేలకు ఒరగసాగాయి. వర్షం కూడా ఆరంభమైంది. గురువు ఆయన శిష్యులు రక్షణ కోసము అక్కడికి దగ్గరలో ఉన్న ఒక గుహలోకి వెళ్లారు. వాళ్ళు మేక ఏమైందా అని ఆతృతగా వెలుపలికి చూశారు. వాళ్ల కళ్ళెదుటే భయంకరమైన పిడుగుపాటుకు గురై మేక మరణించింది. వాన వెలిశాక గురు శిష్యులు గ్రామం కేసి బయలుదేరారు. అప్పుడు ఒక శిష్యుడు, మమ్మల్ని వెళ్ళి వేరొక మేకను తీసుకుని రమ్మంటారా అని గురువును అడిగాడు. వద్దు నాయనా, నేను యజ్ఞానికి మేకను బలి ఇవ్వబోవటం లేదు, అది లేకుండానే యజ్ఞం చేయవచ్చు అన్నాడు గురువు దృఢ నిర్ణయంతో. మరొక కథ పేరు అవ్వ కథ. రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. అనగనగా ఒక అవ్వ. ఆ అవ్వకి ఒక మనవడు. అవ్వ శుద్ధ అమాయకురాలు. ఆమె అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఊళ్ళో వాళ్ళు అవ్వ దగ్గర మాయమాటలు చెప్పి ఉప్పు పప్పు పట్టుకుపోతూ ఉండేవాళ్ళు. అవ్వను ఇల్లు కదల్చకుండా సుఖపెడదామని మనవడు తానే గొడ్డు చాకిరి చేసి సంపాదించింది కాస్త హుష్కాకి అయిపోతూ ఉండేది. మనవడు చంద్రము అవ్వ మీద కేకలు పెట్టి నానా రాద్ధాంతము చేసేవాడు. నెమ్మది నెమ్మది, ఈ గదిలో మాట ఆ గదిలోకి వినపడకుండా గుట్టుగా సంసారం చేయాలని తెలీదా అనేది అవ్వ మనవడికి బుద్ధులు నేర్పుతూ.
పూట పూటకి అమర్చి పెడుతూ ఉంటే నీతులు చెబుతున్నావు. గుప్పెడు నూకలు కూడా లేకుండా మూడు రోజులు మార్చానంటే ఈ చెప్పే నీతులన్నీ నూతిలోకి పారేసి అమ్మో బాబో అంటూ నువ్వే వీధికెక్కుతావు అనేవాడు చంద్రం. మనవడి మాటలకి అవ్వ బోసి నవ్వు నవ్వుతూ, చాలేరా, కోపం వస్తే ఏదో అంటావు గాని దేవుడు ఒక్కనాటికి నిన్నలా చేయనివ్వడు అనేది. ఇలా ఉండగా ఒకసారి అవ్వ ఇల్లు ఊడుస్తూ ఉంటే ఒక చిన్న తాళం చెవి దొరికింది. ఇది తన మనవడు బట్టలున్న రేకు పెట్టెకు వేసుకునే తాళం చెవా అనుకుంటూ అవ్వ రేకుల పెట్టె తెరిచి చూసింది. అందులో బట్టలతో పాటు ఒక చిన్న గుడ్డల మూట కూడా కనిపించింది. అవ్వ ఆ మూట విప్పి చూడగా ఇరవై రూపాయల చిల్లర కనిపించింది. ఓర్ని, నాకు తెలియకుండా వీడు ఎంత డబ్బు దాచాడు అనుకుని ఆశ్చర్యపోయిన అవ్వ ఆనందం పట్టలేక మూట పట్టుకొని బయటకు వచ్చి ఇరుగు పొరుగు ఆడవాళ్ళకి సంగతి చెప్పి డబ్బు చూపించింది. అందరూ సందడిగా మాట్లాడుకుంటూ ఉండగా ఇద్దరు కుర్రవాళ్లు హడావుడిగా అక్కడికి వచ్చి, చంద్రం అవ్వ ఎక్కడా? చంద్రము కొబ్బరి చెట్టు మీద నుంచి క్రిందకు పడిపోయాడు. తలకు పెద్ద దెబ్బే తగిలింది. పెదకామందు గారు బండిలో పట్నం తీసుకుపోతున్నాం. చంద్రము తన పెట్టెలో కాస్త డబ్బు దాచాట గదా, ఆ డబ్బు తెమ్మని మమ్మల్ని పంపించాడు అన్నారు. ఇదంతా మొదటి నుంచి కొయ్యబారిపోయి విన్న అవ్వ బోరున ఏడుస్తూ డబ్బు మూట వాళ్ళ చేతుల్లో పెట్టింది. వాళ్ళు డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. అవ్వ ఏడుస్తూ ఇంటి గుమ్మంలో చతికీల పడిపోయింది. ఒక గంట గడిచేసరికల్లా నెత్తిన బియ్యపు మూట పెట్టుకుని చంద్రం వచ్చాడు. అల్లంత దూరాన మనవణ్ణి చూస్తూనే ఆనందంగా ఎదురు వెళుతూ, అప్పుడే తగిలిన దెబ్బల బాధ తగ్గిపోయిందా అంటూ అడిగింది అవ్వ. విషయం ఏమిటో అర్థం కాక తెల్లబోయిన చంద్రానికి క్షణాల మీద అవ్వ చెప్పిన మాటల ద్వారా అంతా తెలిసిపోయింది. వాడు పట్టరాని కోపంతో, నా కష్టఫలమంతా మట్టిపాలు చేశావు గదే, మరి కాస్త డబ్బు కూడబెట్టి పట్నంలో వ్యాపారం చేసి నిన్ను అందులో మెక్కిద్దామనుకున్నాను. నీకా రాత లేదే, పో, మళ్ళీ నా కంటికి కనిపించమాకు అంటూ పెద్దగా కేకలు పెట్టి అన్నం కూడా తినకుండా తిరిగి వెళ్ళిపోయాడు. మనవడు అంతలేసి మాటలు అనేసరికి అవ్వకు పట్టరాని దుఃఖం కలిగింది. ఛీ, ఇలాంటి బతుకు బతికే కన్నా చిట్టడవిలో పిశాచాల బారినపడి చావటం నయం అనుకుంటూ ఆమె గబగబా నడుస్తూ చీకటి పడుతూ ఉండగా అడవికి చేరి ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద కూర్చొని, చీకట్లు బాగానే ముసురుకుంటున్నాయి, అయినా ఒక్క పిశాచము కనపడదేం అనుకుంటూ, పిశాచాలు ఓయ్ పిశాచాలు అంటూ కేకలు పెట్టింది. రెండు పిల్ల పిశాచాలు చెంగుమని ఆమె ముందుకు దూకి, ఎందుకలా పులికేకలు పెడుతున్నావు, మాతో నీకేం పని అని ప్రశ్నించాయి. అవ్వ వాటిని చూసి ఆనందపడుతూ విషయమంతా చెప్పి, నా మనవడి చేత అంత మాట అనిపించుకున్నాక ఇంకా బతికి ఉండటం దేనికి, నన్ను చంపేయండి అన్నది.
అవ్వ మాటలకి పిశాచాలు తెల్లబోయి తర్వాత తమలో తాము, అవ్వ మాటలు వింటుంటే ఇది కూడా కొంగల చెరువు పక్కన తాటాకు పాకలో కొత్తగా చేరిన కుర్ర దొంగల పని అనిపిస్తున్నది. వాళ్ళు ఎవరో అమ్మాయిని మోసం చేసి తీసుకుని వచ్చారట. ఆ పిల్ల ఒకటే ఏడుస్తుందని మన మెల్లకన్ను మేనత్త చెప్పింది కదా అంటూ ఏదో కూడబలుక్కొని, అవ్వా, నీ మనవడి డబ్బు నీ చేతికి తిరిగి వస్తే ఇంటికి వెళ్తావా, లేక ఆరు నూరైనా చచ్చేపోతానంటావా అని అడిగాయి. దానికి అవ్వ ఆనందంగా, డబ్బు దొరికితే ఇంటికి ఎందుకు వెళ్ళను, మహారాణిలా వెళతాను అన్నది. ఆ జవాబు వింటూనే పిశాచాలు అవ్వను వెంటబెట్టుకొని కొంగల చెరువు పక్కన ఉన్న పాక దగ్గరకు తీసుకుని పోయి, ఇదిగో అవ్వా, నువ్విక్కడే చాటుగా నిలబడి లోపల జరగబోయేది చూడు అని అవ్వకు చెప్పి పిశాచాలు అదృశ్యంగా పాకలోకి వెళ్ళాయి. లోపల చక్కని చుక్కలాంటి ఒక అమ్మాయి దొంగలతో, బాబు మీకు పుణ్యం ఉంటుంది, నా నగలు డబ్బు తీసుకుని నన్ను వదిలేయండి అని కళ్ళనీళ్లతో వేడుకుంటున్నది. అందుకు దొంగలిద్దరూ వికటంగా నవ్వుతూ, అబ్బే అదేం కుదరదు, నువ్వు మాలో ఎవరో ఒకరిని పెళ్లాడి తీరవలసిందే అంటున్నారు. ఆ మరుక్షణము అక్కడ ఒక విచిత్రం జరిగింది. అప్పటిదాకా దీనంగా కళ్ళనీళ్లతో ఉన్న అమ్మాయి ఒక్క ఉదుటున భద్రకాళిలా లేచి మూలనున్న పొడవాటి కర్ర తీసుకొని దొంగలిద్దర్నీ ఏడాపెడా బాదుతూ, ఒరేయ్, మంచి మాటలతో చెప్తే మొండికెత్తుతున్నారా? నేనెవరిననుకున్నారు? పిశాచాల పెద్దమ్మ పెంపుడు కూతుర్ని. ఇదిగో మీకు పెళ్లి చేస్తున్నాను చూడండి అంటూ హూంకరించింది. దొంగలిద్దరూ కర్రదెబ్బలకు తట్టుకోలేక అరుస్తూ బయటకు పరిగెత్తబోయారు. వాళ్ళు గుమ్మం దగ్గరికి రాగానే అక్కడ అదృశ్యంగా నిలబడి ఉన్న పిశాచము వాళ్ళని గట్టిగా పట్టుకొని లోపల అమ్మాయిని ఆవహించి ఉన్న పిశాచం దగ్గరకు లాక్కుని వెళ్ళింది. దాంతో దొంగలు మరింత బెంబేలెత్తిపోయారు. అమ్మాయిని ఆవహించిన పిశాచము అవ్వను లోపలికి పిలిచి దొంగలతో, అవ్వను మోసం చేసి డబ్బు దొరకపుచ్చుకున్నది మీరే కదా అన్నది. దొంగలు వెంటనే ఆ మేమే అంటూ వణుకుతూ జవాబు చెప్పగానే పిశాచము, ఒరేయ్, అమాయకురాలైన ముసలిదాన్ని మనవడు చెట్టు మీద నుంచి పడ్డాడంటూ మోసం చేసి వాడి కష్టార్జితం ఎత్తుకురావటానికి మీకు సిగ్గుగా లేదు? వెంటనే ఆ డబ్బు అవ్వకిచ్చేసేయండి అని దొంగల చేత డబ్బు అవ్వకిప్పించింది. అవ్వ ఆనందంగా డబ్బు తీసుకున్నాక పిశాచము దొంగలతో, మీరేదో కొత్త దొంగల్లా ఉన్నారని కర్రదెబ్బలతో వదిలేస్తున్నారు, మరోసారి బడిత పూజ తప్పదు, పోండి, పోయి ఒళ్ళు వంచి కష్టపడి బతకండి అన్నది. దొంగలిద్దరూ బతుకు జీవుడా అని వెనక్కు తిరిగి చూడకుండా పారిపోయారు. ఆ వెంటనే పిశాచాలు తమ నిజరూపంలో కనిపించాయి. వాటిని చూస్తూనే దొంగలు నిర్బంధించి తెచ్చిన అమ్మాయి భయపడిపోయింది.
కానీ పిశాచాలు మంచిగా మాట్లాడటంతో స్థిమితపడి తన పేరు లక్ష్మి అని, సవతి తల్లి పెడుతున్న బాధలు భరించలేక రహస్యంగా కొంత డబ్బు, తన కన్నతల్లి నగలు మూటగట్టుకొని పారిపోయి వచ్చి ఈ దొంగల పాలు పడ్డానని చెప్పింది. పిశాచాలు లక్ష్మికి అవ్వా మనవళ్ళ కథ చెప్పి, ఇంత చక్కని అమ్మాయి చంద్రాన్ని పెళ్లాడితే బాగుంటుందని మాకనిపిస్తున్నది, నువ్వేమంటావవ్వా అంటూ అడిగాయి. పిశాచాల మాటలకి అవ్వ మహదానందపడిపోతూ లక్ష్మి బుగ్గలు పుణికి ఏదో అనబోయేటంతలో అల్లంత దూరం నుంచి అవ్వా అవ్వా అంటూ చంద్రం కేకలు వినిపించాయి. అవ్వ వెంటనే లక్ష్మి చేయి గట్టిగా పట్టుకుని యువతలకి వచ్చి, ఒరే అబ్బి, ఇక్కడున్నాన్రా నేను, ఇటు అంటూ కేకపెట్టింది. చంద్రము అవ్వ దగ్గరికొచ్చి ఏడుపు గొంతుతో, అవ్వా, ఏదో కోపం కొద్దీ ఒక మాట అంటే ఇలా చీకట్లో పడి అడవికి వెళ్ళటమేనా? డబ్బు పోతే పోయింది, నువ్వు లేకుండా నేను ఎలా బతకగలను అన్నాడు. ఆ మాటలకి అవ్వ బోసి నవ్వులు నవ్వుతూ, డబ్బెక్కడికి పోయిందిరా? నీకు మహాలక్ష్మి లాంటి పెళ్ళాన్ని సంపాదించుకొని మరీ నిక్షేపంగా తిరిగి వచ్చింది, ఇదిగో చూడు అంటూ లక్ష్మిని ముందుకు లాగి మనవడికి చూపెట్టింది. చంద్రము లక్ష్మి అందచందాలను చూసి ముగ్ధుడైపోయాడు. లక్ష్మి కూడా అతన్ని చూస్తూనే సిగ్గుతో తలదించుకున్నది. చంద్రం రావటం చూస్తూనే అదృశ్యంగా ఉన్న పిశాచాలు ఆహా, ఏం చక్కని జోడు, శుభం శుభం అనుకుంటూ పాకలో నుంచి వెళ్ళిపోయాయి. రెండు వారాల తర్వాత ఊరి గుడిలో చంద్రానికి లక్ష్మికి పెళ్లి జరిగింది. భార్య ఇచ్చిన డబ్బు కూడా కలిపి పట్నంలో వ్యాపారం ప్రారంభించిన చంద్రానికి పట్టిందల్లా బంగారమైంది. తనను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్న ఆ దంపతుల దగ్గర అవ్వ మహారాణిలా జీవితం గడిపింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.